హాయ్ అందరికీ, Telugu Home Work Jobs ఛానల్కి మళ్ళీ స్వాగతం. ఈరోజు మనం డిస్కస్ చేయబోయే work from home job insurance agent. ఈ ఉద్యోగంలో మీరు క్లయింట్స్కి రిమోట్లో ఇన్సూరెన్స్ అడ్వైస్ ఇవ్వడం, పాలసీస్ ఎక్స్ప్లెయిన్ చేయడం మరియు పాలసీస్ సెల్ చేయడం చేయాలి. ఈ రోల్లో life, health, general insurance policies గురించి క్లయింట్స్ క్వెరీస్ హ్యాండిల్ చేయడం, సూటబుల్ పాలసీ ఆప్షన్స్ సజెస్ట్ చేయడం మరియు ఆన్లైన్ టూల్స్ ఉపయోగించి సేల్స్ మేనేజ్ చేయడం జరుగుతుంది. ఈ ఉద్యోగం రిమోట్ మోడ్లో ఉంటుంది, అంటే మీరు ఇంటి నుంచే పని చేయవచ్చు. వర్క్ అవర్స్ ఫ్లెక్సిబుల్, రోజుకు సుమారు 3-5 గంటలు డివోట్ చేయవచ్చు. శాలరీ ఫిక్స్డ్ స్టిపెండ్తో పాటు సక్సెస్ఫుల్ పాలసీ సేల్స్ కమిషన్ కూడా అందుతుంది. జాబ్ స్పెసిఫిక్ ట్రైనింగ్ ప్రొవైడ్ చేయబడుతుంది. అందులో policy consultation techniques, effective client communication మరియు సేల్స్ మెథడ్స్ కవర్ చేయబడతాయి. అప్లై చేయడానికి వీడియో డిస్క్రిప్షన్లోని లింక్ పై క్లిక్ చేయండి. ముఖ్యమైన పాయింట్, ఎటువంటి ఫీజ్ అవసరం లేదు. ఎవరైనా డబ్బు అడిగితే అది జెన్యున్ జాబ్ కాదు. అప్లికేషన్ 100% ఫ్రీ. మీరు ఈ జాబ్కి అప్లై చేయాలనుకుంటే ఈ వీడియో డిస్క్రిప్షన్లో ఇచ్చిన లింక్ క్లిక్ చేయండి. మీరు జాబ్ కోడ్ ఎంటర్ చేయాల్సి ఉంటుంది. ఈ జాబ్ యొక్క జాబ్ కోడ్ 939. ఇలాంటి remote work from home jobs miss కాకుండా తెలుసుకోవాలంటే మా Telugu Home Work Jobs ఛానల్ను సబ్స్క్రైబ్ చేసి నోటిఫికేషన్స్ ఆన్ చేయండి.